కరీంనగర్ సరిత ఫ్యాషన్స్ దసరా సందర్భంగా అతిపోయే కలెక్షన్స్ అతి తక్కువ కలెక్షన్ మాది సెలెక్షన్ మీది రాజే చౌక్ కరీంనగర్ మరి స్టాఫ్ పిల్లలందరూ కూడా ఎవ్రీ ఇయర్ ఘనంగా జరుపుకుంటాం ఈ రోజు కూడా ఇక్కడ చాలా చక్కగా మరి అందరు కూడా గ్యాదర్ కావడం జరిగింది మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇష్టమైన పండుగ మన రాష్ట్ర పండుగ ప్రకృతిని ప్రేమించే పండుగ తర్వాత ఐక్యతను చాటి చెప్పే పండుగ స్త్రీ శక్తిని గౌరవించే పండుగ ఇది బతుకమ్మ పండుగ మరి ఇవాళ చూసుకుంటే పూలను మనం ఒక అమ్మవారిగా పేరుస్తూ పూజిస్తుంటాం తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా పూజలు జరుపుకుంటుంటాం ముఖ్యంగా ఈ సీజన్ అంతా వర్షాలు విరివిగా పడి మరి తంగేడు తర్వాత గునుగు పువ్వు తర్వాత బంతి చామంతి ఇలాంటి పూలన్నింటితో కూడా మనం ఒక ఆకృతిలో పేర్చి అమ్మవారిగా పూజి పూజిస్తుంటాం అంటే ప్రకృతిని పూజించడం అనేది బతుకమ్మలో మనం చూస్తూనే ఉన్నాం మరి ఇటువంటిది సృష్టిలో ఎక్కడ కూడా లేదు అలాంటిది మన సంస్కృతిని చాటి చెప్పే విధంగా తెలంగాణ ప్రజలందరూ కూడా అద్భుతంగా తెలంగాణ ప్రజలే కాదు తెలుగు వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఈ బతుకమ్మ పండని వివిధ దేశాల్లో కూడా చాలా ఘనంగా జరుపుకుంటున్నారు మరి ఈ స్ఫూర్తిని మనం ముందు ముందు రోజుల్లో కొనసాగిస్తూ ఐక్యతని చాటి చెప్పుకోవాలి ప్రకృతిని ఇలాగే ప్రేమిస్తూ మనం ప్రకృతిని పరిరక్షించుకుంటూ మనం ముందుకు అనేది ఒక సందేశం ఈ బతుకమ్మ ద్వారా మనం అందరం నేర్చుకుంటాం బతుకు అమ్మ చల్లగా అనేది బతుకమ్మ అని చెప్తుంటాం వివిధ రకాల పాటలతోటి ఈ రోజు అందరూ కూడా అమ్మవారిని పూజిస్తుంటారు ఇందులో ఆ పాటల్లో ముఖ్యంగా మన తెలంగాణ సంస్కృతి తెలంగాణ నడవడిక అన్ని కూడా చాలా చక్కగా ఉంటుంది కాబట్టి ముందు ముందు రోజుల్లో కూడా ఇలాగే మరి ప్రజలందరూ ఆ గౌరీ మాత అనుగ్రహం చేత సుఖ సంతోషాలతోటి ఆయుర్వ ఆయుర్వేలతో ఉండాలని చెప్పేసి ఇప్పటికే మనం చూస్తున్నాం అమ్మవారిని పూజిస్తున్నాం తర్వాత మహిళా శక్తికి గొప్ప పీఠ మనం భారతదేశంలో వేస్తున్నాం అందులో భాగంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు తర్వాత కేంద్ర ప్రభుత్వాలు మహిళలకు ఇచ్చే ప్రాధాన్యత మనం చూస్తున్నాం ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మరి మహిళలకు ఉచిత బస్సును కల్పిస్తూ మహిళలకు పెద్ద పీటను వేయడం జరిగింది ఇవల్ల ఏ గౌడికి వెళ్లాలన్నా ఏ దేవుడి దగ్గరికి వెళ్లాలన్నా భర్తతో సంబంధం లేకుండా ఆధార్ కార్డు చూపిస్తూ మరి రాష్ట్రం అంతా తిరిగి వస్తున్నారు మహిళా లోకం ఇవాళ మన కేంద్ర ప్రభుత్వం మోడీ గారు కూడా మరి ముప్పై మూడు శాతం మహిళలకు రాజకీయంగా కూడా రిజర్వేషన్ కల్పించారు అంటే మహిళలు అద్భుతంగా అన్ని రంగాల్లో రాణించాలనేది అందరి యొక్క ఉద్దేశం కాబట్టి మరి దీన్ని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో కూడా అందరూ కూడా బాగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరి తెలంగాణ ప్రజలందరికీ కూడా బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తాం